హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మనం అప్పటికప్పుడు చేసుకునే రెసిపీస్లో ఈ సేమియా పాయసం కూడా ఒకటండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పాటు చిన్నపిల్లలు అడిగినప్పుడు వాళ్ళకి స్వీట్ ఏదైనా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇలాంటివి అయితే సింపుల్ ప్రాసెస్ అండి. లేదా ఎప్పుడు రాని చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు ఏమి వండి పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఇలాంటి పాయసాలు కూడా మనకి వెంటనే త్వరగా ఆలోచించుకోకుండా చేసుకునే పాయసాలండి. ఇవన్నీ కూడా కడాయి పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టి ఉంచాను. అదే కడాయిలో సేమియాలు అయితే ఒక కప్పు సేమియాలు తీసుకున్నాను. ఆ నెయ్యిలోనే సేమియాలు వేసి ఫ్రై చేసి అవి కూడా అదే ప్లేట్లో పక్కన పెట్టి ఉంచానండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చిన్న చిన్న వంటలు చేసేటప్పుడు ఇలాంటివి అయితే తప్పకుండా చేయాలండి. బయట తీసుకొచ్చుకునే ఫుడ్ల కంటే కూడా మన ఇంట్లో మన పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టినట్లయితే హెల్తీగా ఉంటారు. నేను సేమియా పాయసం కోసం ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్లు వేసి మనం సపరేట్గా పాలతోనే చేయవచ్చండి. కొంచెం పాలు తక్కువగా ఉన్నప్పుడు ఇలా కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు. నేను 3 గ్లాసుల, 2 గ్లాసుల పాలు, ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. ఈ విధంగా పాలని మరిగించాలి. కొంచెం నీళ్లు ఇంకేదాకా మరిగించానండి. పైన మీగడ కట్టకుండా గరిటెతోటి ఊరక కలుపుతూ ఉండాలి. ఇలా మనం కలుపుకున్నప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది కోవా వేస్తేనే సేమియా పాయసం బాగుంటుంది ఇలాంటి సేమియాలతోటి చేసేటప్పుడు అనుకుంటారు, కానీ కోవా వేసినంత టేస్ట్ తోటి వచ్చిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది ఇలా చేసుకున్నప్పుడు. నేను ఇంతకుముందు చాలా పాయసాలు చేశాను, కానీ పాలతో మాత్రమే ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇంతకుముందు మనము కొన్ని వాటర్ వేసి చేసాము, ఇప్పుడు కూడా కొన్ని వాటర్ వేసాం, కానీ పాలు క్వాంటిటీ అయితే ఎక్కువగా వేసాను. ముందుగా ఫ్రై చేసి ఉంచిన సేమియాల్ని మరుగుతున్న పాలల్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మనం ముందుగా నెయ్యి వేసి ఫ్రై చేసిన సేమియాలు అలాగే నెయ్యితో పాటే పాలల్లో వేసి కలుపుకోవాలి. అవి వేసినప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఆ పాలల్లో నెయ్యిలో వేయించిన సేమియాలు వేసినప్పుడు చూడండి సేమియాలు పాలల్లో ఏ విధంగా ఉడుకుతున్నాయో. నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. చక్కెర క్వాంటిటీ అయితే నేను సమంగా తీసుకున్నానండి. ఎప్పుడైనా నేను కొంచెం చక్కెర తక్కువ వేసేదాన్ని, ఈరోజు అయితే నాకు బాగా తినాలనిపిస్తుంది, అందుకని చక్కెర క్వాంటిటీ కూడా సమానంగా వేసాను. ఒక ఇలాచీ పౌడర్ వేసి ఒక ఇలాచీ దంచి వేసుకున్నానండి. నేనైతే ముందుగా ఫ్రై చేసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఎందుకంటే ఆరిన తర్వాతే మనకి ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను కొంచెం సేపు ఒక 10-15 నిమిషాలు డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి ఉంచానండి. ఈ చల్లారిన సేమియా పాయసం తింటుంటే నోటికి తీయగా డ్రై ఫ్రూట్స్ పంటి కింద తగులుతూ చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలాంటి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు నా వీడియో చూస్తున్నప్పుడు ఈ విధంగా ఖచ్చితంగా చేయండి చిన్నపిల్లలు ఉన్నప్పుడు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.